ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక చిన్న చిన్న కాదు గొడవ జరుగుతుంది తెలిసిన విషయం ఏంటంటే రెండు వేల మూడు గురించి అందరు మాడుతున్నారు ఇప్పుడు గురించి మాట్లాడు రెండు వేల మూడులో బాబు గారు ఏం నిర్ణయాలు తీసుకున్నారు దాని గురించి ప్రస్తావిస్తున్నారు హైదరాబాద్లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి ఐటీ కానివ్వండి మీరు మన జినోమ్ వ్యాలీ కానివ్వండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి అవుటర్ రింగ్ రోడ్ కానివ్వండి ఇవన్నీ ఎవరంటే రూపకర్త చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ తో ఆయన చేశారు ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి పరిపాలన ఒకే దిక్కడ ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి అసలు నిరుపేదరికంలో ఉన్న ఇల్లు జన ఇల్లు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి నిరుపేదరికం నుంచి బయటకు ఎట్ట తీసుకురావాలి దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి ఇటుపక్క కూర్చున్న మీ అందరం కూడా భాగస్వామ్యాలు ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి కుటుంబాలు ఆదుకోవాలి గ్రామాలను మేము దత్తకు తీసుకోవాలి ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్టు ప్రాక్టీసెస్ ఇచ్చి వాళ్ళు పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను ఇప్పుడు ఒక మాట చెప్తున్నా నేను ఎందుకని నాకెందుకు అవకాశం వచ్చింది నేను ఒక కార్నికమైన చదువుకునే దానికో అమెరికాలో ఒక స్టాన్ఫర్డ్ స్టాండ్ఫర్డ్ ఎంఎల్ఏ నాకు మా కుటుంబ సభ్యులు బాగా చదవాలి బాగా పని చేయి నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడారే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది నాకు వచ్చిన మార్కులు ఇది నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి చాలా మంది మెంటర్స్ ఉన్నారు రోజు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్లో నారాయణ సార్ ప్రొఫెసర్ రాజరెడ్డి గారు నా మెంటర్ కార్మిక మెల్లిలో వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు కనుకనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి పి ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు ఆయన కూడా మెంటర్ చేయమనండి అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేనోడు ఓకే మాకు ఎందుకు లెక్చర్లు వీక్తాడు ఇప్పుడు ప్రిజినరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా అది ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు ఒక మాట చెప్తాను అసలు కన్నగిరి నియోజకవర్గం ఒకసారి తీసుకుంటే సుమారుగా ముప్పై ఐదు వేల మంది వలసలు వెళ్తారు ముప్పై వేల మంది ఒక నియోజకవర్గం నుంచి అది నేను పాదయాత్రలో గమనించాను అందరూ మాట్లాడుకున్నాం దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అనే లక్ష్యంతో సిబిజి ప్రాజెక్ట్ ఒప్పందం కుదిరింది అంటే నేను నేను గొట్పాటి రవాణా అన్న ఫస్ట్ ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లాలో చేయాలి అది ఫస్ట్ మేము ఫిలాసాఫికల్ గా అనుకున్నాం ఎందుకంటే ఆయన ఆ జిల్లా నుంచి వచ్చారు కానీ మన జిల్లాలో చేయాలి నెంబర్ వన్ కు దాని ఇద్దరం ఆడుకుంటే ఆయన అద్దంకి కాళ్ళం కోర ఇద్దరం ఆడుకుంటే మరి కన్నగిరిలో ఈ సమస్య ఉంది ప్రత్యేకంగా కనిగిరిని మనం అని చెప్పి ఫస్ట్ ప్రాజెక్ట్ హెలికాప్టర్లో నేను వచ్చినప్పుడు ప్రసాద్ గారితో మాట్లాడి ఆయన ఏమైనా మంచిది ఒక ప్రాజెక్ట్ వచ్చింది ఇంకా భూమి వస్తే మిగతాయి చదువు అంటే ల్యాండ్ అయిన వెంటనే నేను ఉగ్ర నరసింహరెడ్డి గారిని అడిగాను అన్నా మీరు ఎన్ని వేల ఎకరాలు చౌడు భూమి మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళు కౌలు కింద ఇవ్వగలుగుతారు ఎందుకంటే వాళ్ళు ఈ నేపియర్ గ్రాస్ చేస్తారంటే యాభై వేల ఎకరాలు నేను చేస్తున్నాను అంటే యాభై ప్రాజెక్టులు వస్తాయి యాభై ప్రాజెక్టులు ఒకే లొకేషన్ దానివల్ల రూపురేఖలు మారండి రెండోది వాళ్ళు తయారు చేసి ఎరువు తీసుకెళ్లి మళ్ళీ అదే భూమిలో వాడుతున్నాను సో న్యూట్రిషన్ కూడా భూమిలో బాగా విపరీతం పెరుగుతుంది న్యూట్రియన్స్ బాగా పెరుగుతుంది ఆ అడ్వాంటేజ్ వచ్చేస్తుంది అది నేను ప్రాజెక్ట్ చేస్తే వాళ్ళు ఎంత తయారు అంటే ఈ ప్రాజెక్టు బొబ్బులు వస్తే ఈ ప్రాజెక్టులో అది వస్తున్నాయి అరే మళ్ళీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు కదా రోజు ఈ రోజు బబ్బులు వచ్చినాయి వాళ్ళకి గ్యాస్ సిలిండర్ వాడితే అంటే చూడండి ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి ఒక పక్కన వాళ్ళే మాడతారు ఇంకో పక్కన వచ్చే ప్రాజెక్టులు రాకుండా దుష్ప్రచారం చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తారు దొంగివైఖరి దాన్ని ఫుల్ స్టాప్ పెడతాను మీరు ఇట్లా కానీ దుష్ప్రచారం చేసి ప్రాజెక్టులు అడ్డుపడితే నేను వదిలిపెట్టినా పాప ఒకటి గుండుపోటు వచ్చి చేయరు కొట్టుకున్నాడు కదా రెడ్ బుక్ దెబ్బకి అవుతాన్ని వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు వాళ్ళకి ఇంకా రియాలిటీకి దూరం ఉన్నారు అరే సొంత కార్యకర్తలనే కలవాడు వాళ్ళే వాళ్ళు నాకు లెక్చర్లు బిక్తే ఎట్ల వాళ్ళ సొంత కార్యకర్తలు కలిసేదానికి టైం లేదండి అధికారులు ఉన్నప్పుడు టైం ఉండదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన బిజీ ఆయన ఎప్పుడు ఆయన సొంత కార్యకర్తలను కలవాడు సార్ ఆయన సొంత నియోజకవర్గం కలితేనే సరే కలవాడు ఆయన ఇంకా ఆయన మాట్లాడేదానికి ఏముంది ఎక్కడ చేశాడండి ఎన్నిసార్లు చేశాడండి మళ్ళా అదే మొదలు పెట్టారని మీరు ఎట్లా అట్లా ఇస్తారు బ్లాంకెట్ స్టేట్మెంట్ ఎందుకు తీసాడు ఓపిక ఎక్కడుంది ఆయన కూర్చొని అందరూ కనుక్కొని సమస్యలు పరిష్కరించడానికి నిజంగానే అంత ఓపిక ఉంటే ఎందుకు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఆయన సమస్య పరిష్కరించలే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఎందుకు చేయలేదు ఆయన ఆయన ఇంటి కోసం పేదలు తీస్తాడు ఆ రోడ్ విస్తరణ పెద్ద రోడ్ వేసుకున్నా పేదల్లో ఇల్లు అంతా కొట్టేశాడు కదా నైట్ నైట్ కొట్టేశాడు మళ్ళా అలాంటి ప్రభుత్వం మాది ప్రజా ప్రజాప్రభుత్వం పేదలకు అండగా నిలబడే ప్రభుత్వం ప్రభుత్వం నేను గతంలో కూడా చెప్పాను మాతో ధీటుగా పోటీ పడేలాక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు ఫస్ట్ ప్రవీణ్ దే కాదు ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అనేక డ్రామాలు చేస్తారు ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది దర్యాప్తు చేస్తుంది ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో ఎవరినౌనాయి టీడీపీ వాళ్ళు అవ్వచ్చు వైకాపా వాళ్ళవచ్చు జనసేన వాళ్ళు అవ్వచ్చు బీజేపీ వాళ్ళు అవ్వచ్చు ఎవరినవ్వచ్చు ఎవరిని వదిలిపెట్టరు తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది అవునండి ఎందుకు చేయకూడదండి ఎందుకు చేయదండి రెడ్ బుక్ లో ఏముంది ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టను అన్నాను అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం అదే రెడ్ బుక్ యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి గేట్లకి తాళలు కడతాం ఏం తప్పు చేయనుడుపున దొంగ కేసులు పెడతాం అది ఎప్పుడు చేయలేదు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి భలే ఉన్నారు పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ పవన్ పవనన్న క్లాసిఫికేషన్ జెడ్ కేటగిరీ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి ఆయన ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి వెళ్ళిస్తుంది ఏనాడు ఆయన గేటుకి మేము తాడుగట్లేదే ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమానికి మేము అడ్డుపడలేదే పర్మిషన్ ఇవ్వడం మేము పోలేదే ప్రభుత్వం చాలా క్లియర్ ప్రజాస్వామ్యంలో ఆయన ఆయన చెప్పాల్సిందంటే చెప్పుకొని దాన్ని ఎట్లా తిప్పు కొట్టామో మాకు తెలుసు అన్నా ఇప్పుడు మీరు చూస్తే వరి తీసుకుంటే వరి విషయం వస్తే ఒక్క నిషా పూర్తి నేను వరి విషయం తీసుకుంటే గత ప్రభుత్వం పెట్టిన బకాయిలన్నీ చెల్లించాము మన ప్రభుత్వం కొనుగోలు చేసినంత నిధులు డబ్బులు ఇచ్చేస్తాం జరిగింది ఇప్పుడు మిరప ఉంది కొన్ని వేరియంట్స్ కి తక్కువ వస్తున్నాయి కొన్ని వేరియంట్స్ కి ఎక్కువ వస్తున్నాయి అది కేంద్ర ప్రభుత్వం లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కింద చేశాను పసుపు నేను మానిటర్ చేస్తున్నాను నేను పర్సనల్ గా పసుపుని నేను మానిటర్ చేస్తున్నాను ఈ రెండు మూడు రోజులు ఆర్టికల్స్ కూడా నేను చూశాను నేను మొత్తం మానిటర్ చేస్తున్నామా దానికి ఒక కమిటీ వేసా అంటే మనోహర్ గారు అచ్చెన్నాయుడు అన్న వీళ్ళందరూ కూర్చుని వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు ఇది ప్రతి కేబినెట్ మీటింగ్ లో కూడా మేము డిస్కస్ చేస్తున్నాం రైతులు నష్టపోకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం అమ్మా ఇప్పుడు ఏమైందంటే అది మార్కెట్ ఫ్యాక్టర్ ప్రభుత్వాలు కాదు అది మార్కెట్ అంటే పంట ఎక్కువ వచ్చిన తర్వాత ఏమైందంటే దానివల్ల ధరలు పడిపోతున్నాయి సో దాన్ని స్టెబిలైజ్ చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం అయింది తప్పనిసరిగా మేము చేస్తాం అంటే రైస్ ఇది చెప్తాం మంచి రోజులు మంచి మంచి రోజులు చూసుకుని చేయాలి కదండి సో ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాను త్వరలో దాని శంకుస్థాపన హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఓకేనా కొంచెం క్యాబినెట్ మీటింగ్ ఉంది నాకు కొంచెం బయలుదేరుతాను ఆల్రెడీ పర్మిషన్ లో ఉన్నానమ్మా హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు నేను బాబు గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను నేను మంచి ముహూర్తం పవిత్రణ కార్యక్రమం అనవంట థ్యాంక్ యూ ఇది